జై శ్రీరామ్ అందరికీ. నేను గత వీడియోలో తాళపత్రి నిధి అనే పుస్తకంలో నాలుగు ప్రశ్నలకి సమాధానాలు చెప్పాను. అలాగే ఈరోజు ఐదు ప్రశ్నలకి ఐదు ప్రశ్నలు వాటి యొక్క సమాధానాలు మనం మాట్లాడుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్తే మొదటి ప్రశ్న, ఏ గుడికి ఏ ఏ వేళల్లో వెళితే ఎంత పుణ్యం జరుగుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ మనం బ్రీఫ్ గా కొద్దిగా మాట్లాడుకుందాం, దాని తర్వాత ఇంకొద్దిగా విశ్లేషంగా మాట్లాడుకుందాం. ఉదయాన్నే శ్రీ మహావిష్ణువు ఆలయానికి, సాయంత్రం దేవత పరమేశ్వరుని ఆలయానికి వెళ్ళటం మంచిది. శ్రీ మహావిష్ణువు అనే ఆయన స్థితికారకుడు కావున ఆయన మనకు జీవన పోరాటంలో నిత్యం వచ్చే సమస్యలను తొలగిస్తాడు. మన బుద్ధి ద్వారా ఆపదలను తొలగించి మనల్ని సుఖంగా ఉండేలా చూస్తాడు. మహేశ్వరుడు అనే మహాశివుడు లయకారకుడు కావున రోజు పూర్తి అవుతున్న సమయంలో దర్శిస్తే రెట్టింపు ఫలాన్ని అందిస్తాడు. తొందరపడకుండా ప్రశాంతంగా నెమ్మదిగా భగవంతుడిని దర్శించాలి. ఇప్పుడు మనం కొద్దిగా ముందుకు వెళ్దాం. సూర్యోదయ సమయంలో దేవాలయాన్ని సందర్శించడం అత్యంత పుణ్యప్రదంగా భావించబడుతుంది. ఆ సమయం పవిత్రమైనదిగా మనకు పరిగణించబడుతుంది. ఎందుకంటే ఆ సమయంలో దేవతలు, ఆధ్యాత్మిక ఋషులు, ఆధ్యాత్మిక శక్తులు, విశ్వశక్తులు ఎక్కువగా భూమి మీదకి వాటి యొక్క శక్తిని వదులుతూ ఉంటాయి. అలాగే సూర్యాస్తమ సమయంలో దేవుడికి ప్రణామం చేయడం ద్వారా అత్యంత పుణ్యకరమైనది. ఎందుకంటే అది దివ్య జ్యోతితో నిండిన సమయం. ప్రత్యేక పూజల సందర్భంలో ఉదాహరణకు ఏకాదశి, కార్తీక మాసం, శివరాత్రి ఆలయాన్ని సందర్శించడం ఇంకా గొప్ప పుణ్యఫలాలను మనకిస్తుంది. మీరు సందర్శించే గుడికి సంబంధించిన ప్రాముఖ్యత మరియు విశిష్టల్ని అడిగి తెలుసుకొని మీరు సందర్శించే సమయాన్ని మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. ఉదయాన్నే వెళ్ళడం అనేది ఎందుకు ప్రత్యేకం? తెల్లవారుజామున దేవాలయాన్ని సందర్శించడం అనేది అత్యంత పవిత్రమైన పని. ఎందుకంటే ఆ సమయంలో నిద్రలేచిన ప్రకృతి శక్తులు, విశ్వశక్తులు మన ఆధ్యాత్మికతని, మన శరీరంలో ఉన్న ఆత్మశక్తిని పెంచుతాయి. ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య కాలాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఈ సమావేశం దేవుణ్ణి చేరుకోవడానికి, మనసు శాంతి పొందడానికి అత్యంత అనుకూలం. ఉదయం ఆరాధన వల్ల మన దినచర్య శుభంగా ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం ఆలయం అనేది సందర్శనం ఏంటంటే, చాలా మందికి మధ్యాహ్నం అనేది ఆలయ మధ్యాహ్నం ఆలయం అనేది దర్శనం చేసుకోవడం అనేది అనవసరంగా తప్పు అని కూడా అనుకుంటారు. కానీ కొన్ని కొన్ని గుళ్ళలో, ఆలయాల్లో మధ్యాహ్నం ప్రసాదం స్వీకరించడం అత్యంత శుభప్రదం అనేది. ఉదాహరణకి తిరుమలలో ఆ వెంకటేశ్వరుడు ప్రసాదం రాత్రి తీసుకున్న, పగలు తీసుకున్న, మధ్యాహ్నం తీసుకున్న అదృష్టంగా మనం భావిస్తాం. సాయంత్రం గుడికి వెళ్ళడం అనేది ప్రకృతి తేజస్సుతో నిండిపోతుంది కాబట్టి ఆ సమయంన ఆ సమయంలో దీపారాధన లేదా సంధ్యాహారతులు దేవుడికి సమర్పించడం అనేది మనకు పవిత్ర ఫలితాలను అందిస్తారు. దేవాలయ ప్రాంగణంలో భక్తులు చల్లని ప్రశాంతతను కూడా అనుభవిస్తారు. దేవాలయ ప్రాంగణంలో ఆ సమయంలో భక్తులు చల్లని ప్రశాంతతను అనుభవిస్తారని తెలుసుకున్నాం. రాత్రి దేవాలయ దర్శనం గురించి తెలుసుకుంటే చాలా మందికి తెలిసి తెలియని విషయం ఏంటంటే, కొన్ని దేవాలయాల్లో రాత్రి పూజలు అత్యంత విశిష్టమైనవి. ఉదాహరణకి చిదంబర నటరాజుని స్వామి గుడిలో రాత్రి పూజ అత్యంత పవిత్రంగా పరిగణిస్తారు. రాత్రి పూజలో ముఖ్యంగా శివరాత్రి, కార్తీక దీపం రోజున, నవరాత్రి అనే పూజలు, రాత్రి పూజలు చాలా విశిష్టమైనవి. ఏకాదశి రోజున గుడికి వెళ్ళడం వల్ల పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో స్నానం చేసి దేవాలయాన్ని సందర్శించడం సహస్ర యజ్ఞ ఫలాన్ని అందిస్తుంది. రాహుకాల సమయంలో ఆలయ ప్రవేశం సాధారణంగా అనుకుంటారు. కానీ కొన్ని దేవాలయాలు ఉదాహరణకి కాళహస్తి రాహుకు రాహుకాలంలో పూజ అత్యంత శ్రేయస్కరం అనేది ఉంటుంది. ప్రతి గుడి ప్రత్యేకత, కొన్ని గుళ్ళకే ప్రత్యేక సమయాలు ఉంటాయి. ఉదాహరణకి తిరుమలలో సుప్రభాత సేవ అనేది అత్యంత పవిత్రమైన సమయం. శ్రవణ బెలగాలలో మధ్యాహ్నం సూర్యకాంతి విగ్రహ దర్శనం ప్రత్యేక శ్రేయస్సు. బెలగాలను అంటే బెంగాల గుడి విశిష్టతను, ప్రత్యేక సమయాలను తెలుసుకొని ఆ ప్రకారంగా దేవాలయ సందర్శనం చేయడం వలన మన ఆధ్యాత్మిక ప్రయాణం మరింత అర్థవంతంగా, మరింత పవిత్రంగా ఉంటుంది. మన జీవితంలో ధైర్యం ద్వారానే సుఖాలు, శాంతులు మనకు అలవడుతాయి. అలాగే ఈ సుఖాలు అనేది మన జీవితంలో కావాల్సిన ముఖ్యమైన లక్ష్యం అయితే ఆ సుఖానికి మూలం ధైర్యం, లేదంటే ఇంకేదైనా అనేది మనం ఈరోజు మాట్లాడుకుందాం. ధైర్యం అనేది మనస్సు యొక్క శక్తి. మనం సమస్యలను ఎదుర్కొనే సమయంలో ధైర్యం ఉంటేనే వాటిని అధిగమిస్తాం. ఉదాహరణగా రామాయణంలో సీతమ్మ తల్లి తన ధైర్యంతోనే రావణుని బంధం బంధనంలో ఉన్నా కానీ ధైర్యంగా ఉండగలిగింది. అదే ఆమెకు అనంతర సుఖాన్ని అందించింది. ధైర్యం మానసిక శాంతి మూలం. ధైర్యం ఉన్నవారికి భయం అనేది ఉండదు. భయం లేని మనసు ప్రశాంతంగా, సుఖంగా ఉంటుంది. ధైర్యం ఉన్నవారు జీవితంలోని విఫలతలను సైతం ఒక్కొక్క కొత్త అవకాశంగా చూస్తారు. ఇది వారిని సంతోషంగా కూడా ఉంచుతుంది. ఉదాహరణకి గాంధీ గారి జీవితంలో చాలా వ్యతిరేక పరిస్థితులు ఎదురయ్యాయి. కానీ ధైర్యంగా ఉండడం వల్లే ఆయన శాంతి పరిమళాలను పొందారు. ధైర్యం లేకుండా సుఖం తాత్కాలికం. కేవలం ఆనందాలను పొందడం వల్ల నిజమైన సుఖం పొందలేము. ధైర్యం లేకుండా ఆనందాలను మనసులో నిలుపుకోవడం అసాధ్యం. ధైర్యం వల్ల మనం మనసు బలంగా ఉంచుకోగలం. ఎటువంటి పరిస్థితి అయినా ఎదుర్కొనే శక్తి వస్తుంది. ధైర్యానికి ఆధారంగా ఉండే భగవద్గీతలోని శ్లోకముని యద్యాద్విధి కర్మ తాత్సర్యం ధైర్యతో న ప్రాప్తి భవతి. దీని అర్థం జీవితంలో ఏ పని ధైర్యంతోనే చేస్తే అది విజయవంతం అవుతుంది. ఇది ఇలా సూచిస్తుంది. ధైర్యం లేకుండా మన పనులు సాఫల్యం పొందలేం. అలాగే మనస్సు యొక్క ధైర్యాన్ని ఎలా పెంచుకోవాలి? ఆత్మవిశ్వాసం. మనం మన సొంత సామర్థ్యాలపై నమ్మకం ఉంచుకోవడం ద్వారా, అలాగే ధ్యానం, అలాగే ప్రార్థన ద్వారా ధైర్యాన్ని పెంచుకోవచ్చు. సమస్యలని ఓర్పుతో నేర్చు ఎదుర్కొని ఒక సవాలుగా భావించవచ్చు. కాబట్టి ధైర్యం సుఖానికి మూలం అనడంలో ఎటువంటి సందేహం లేదు. ధైర్యం ఉంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి సమస్యను అధిగమించమని నిజమైన సుఖాన్ని పొందగలం. మరిన్ని ఆసక్తికర విషయాల కోసం, అలాగే ఇంకా ఇంకా విషయాలు మీరు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి లేదా లైక్ చేయండి.
ఇక మనం మూడో ప్రశ్నలోకి వెళ్దాం. మూడో ప్రశ్న, దారిద్ర్యం కలిగిన స్నేహం చేస్తే మనకు కూడా ఆ దరిద్రం అంటుకుంటుందా? మనందరి జీవితంలో స్నేహం అనేది ముఖ్యమైనది. అయితే ప్రశ్న ఏదైనా సంబంధాన్ని తర్కంతో చూడాలి. దారిద్ర్యంతో స్నేహం చేస్తే మనపై దాని ప్రభావం పడుతుందా, లేదా మనం దానితో మార్చగలమా? ఈ అంశంపై మనం కొన్ని విషయాలు చర్చించుకుందాం. అసలు దారిద్ర్యం అంటే ఏంటో మనం మాట్లాడుకుందాం. దారిద్ర్యం అంటే కేవలం ఆర్థిక లోపం మాత్రమే కాదు. ఇది మనసులోని నిరాశ, సమర్థతలపై నమ్మకం లేకపోవడం కూడా దారిద్ర్యంగానే పరిగణించవచ్చును. కేవలం పొదుపు లేకపోవడం కాదు, దృఢ సంకల్పం లేకపోవడమే అసలైన దారిద్ర్యం. దారిద్ర్యంతో స్నేహం చేయడం అంటే ఏంటి? దీన్ని రెండు విషయాలు రెండు కోణాల్లో చూడవచ్చు. ఆర్థిక దారిద్ర్యం మొదటిదైతే మానసిక దారిద్ర్యం రెండవది. ఆర్థిక ఆర్థిక దారిద్ర్యం అంటే ధనానికి సంబంధించిన లోపం ఉన్న వారితో స్నేహం. మానసిక దారిద్ర్యం అంటే ఆశలు లేకుండా ఉన్న వాళ్ళతో స్నేహం. కానీ అసలు ప్రశ్న ఇది, మన స్నేహం ఆ దారిద్ర్యానికి ప్రభావితం అవుతుందా? స్నేహం ద్వారా మనం ప్రభావితం అవుతాయమా? పురాణాలు మరియు జ్ఞానవాక్యాలు చెబుతున్నాయి, సంగతి అన్నది వ్యక్తిని తీర్చిదిద్దుతుంది. ఏసి చెట్టుకు అలాంటి పండు ఉన్నట్టే మనం ఎవరితో ఉంటామో వారి ప్రవర్తన మనపై ప్రభావం చూపుతుంది. ఉదాహరణకి మంచి స్నేహితులను కలగడం వల్ల మనం మరింత ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ఉండగలం. అదేవిధంగా మానసిక లేదా ఆర్థిక దారిద్ర్యంలో ఉన్న వారితో స్నేహం చేస్తే వారి ఆలోచనలు మనపై ప్రభావం చూపించి మనల్ని కూడా దారిద్ర్యంగా మార్చే అవకాశం ఉంది. దారిద్ర్యం అంటుకునే అవకాశం మనకు ఉందా? ఒకవేళ ఆ వ్యక్తి నుంచి మీరు అతని యొక్క సానుకూల కాకుండా ప్రతికూల ఆలోచనలను మీరు గ్రహిస్తే అవి మీ జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. నిరాశకు కానీ, మీ యొక్క నమ్మకంపై లేకపోవడం కానీ మీలోకి రాకుండా జాగ్రత్త పడాలి. అయితే ఆ స్నేహాన్ని, ఆ స్నేహితుడిని ఎలా మార్చుకోవడం సాధ్యం మా అని అడిగినట్లయితే మీరు వారిని ప్రభావితం చేయగలుగుతారు. మీ మీ ఆలోచన, ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం ద్వారా మీ స్నేహితుల్లో ఉన్న దారిద్ర్యాన్ని వెలుగుతూరులోకి తీసుకురావచ్చు. ధన్యమైన మాటలు భగవద్గీతలో కొన్ని ధన్యప్రదమైన మాటలు ఉన్నాయి. ఉద్ధారేత్ ఆత్మనాత్మానం నాత్మాం అవసాధాయేత్. మీ ఆత్మను మీరే ప్రేరేపించాలి, దాన్ని దిగజార్చకూడదు. ఇది సూచిస్తుంది ఈ శ్లోకం. ఎలాంటి వ్యక్తులతో ఉన్న మీ ఆత్మ స్థిరంగా ఉండాలి. దారిద్ర్యంలో ఉండేవారికి స్నేహం చేయాలి కానీ దారిద్ర్యాన్ని మోయకూడదు. ఆర్థికంగా లేదా మానసికంగా బలహీనంగా ఉన్న వారిని దూరంగా నెట్టేయడం కరెక్ట్ కాదు. వారి ప్రాబ్లంని గుర్తించి సహాయం చేయగలగాలి. స్నేహం చేసేటప్పుడు మీ విలువలు, ధైర్యం, స్వీయ నమ్మకం వారి ఆలోచనల మార్పు తీసుకురావాలి. దారిద్ర్యం అంటుకుంటుందా అన్న ప్రశ్న కంటే మనం ఆ దారిద్ర్యాన్ని ఎలా చూసుకుంటాం అనేది ముఖ్యమైనది. మన ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉంటే ఎలాంటి దారిద్ర్యాన్ని కూడా మన జీవితాన్ని అతికించుకోకుండా ఉండగలం.
ఈ విషయం గురించి మీ అభిప్రాయాల్ని కింద కామెంట్లో చెప్పండి. ఇక మనం నాలుగో ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. నాలుగో ప్రశ్న సమాధానం: ఆ గణపతి పూజలో, గణపతి భగవానుడి యొక్క పూజలో తులసిని ఎందుకు వాడకూడదు? మన హిందూ సాంప్రదాయాల్లో ప్రతి పూజకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. వాటి వెనుక ఆధ్యాత్మిక శాక్త శాస్త్రానికి సంబంధించిన కారణాలు ఉంటాయి. వాటిలో ఒకటి గణపతి భగవాని యొక్క పూజలో తులసిని ఎందుకు నిషేధించారని పరిశీలిద్దాం. పురాణ కథ సాంప్రదాయం ప్రకారం పురాణ కథల్లో పూర్వం తులసీదేవి అనే దేవత గణపతిని చూడగానే ఆయనపై ప్రేమకు గురవుతారు. కానీ గణపతి దేవుడు తన బ్రహ్మచార్య వ్రతాన్ని పాటిస్తూ ఆమె ప్రేమను తిరస్కరించాడు. తులసీదేవి ఆగ్రహంతో గణపతి దేవుణ్ణి ఇలా శపించింది, నీవు ఒకరోజు వివాహం చేసుకోవాల్సి వస్తుంది, ఖచ్చితంగా నీవు వివాహం చేసుకోవాల్సి వస్తుంది అని గణపతి దేవుణ్ణి తులసీదేవి ప్రా శపించింది. గణపతి దేవుడు ఆ శాపాన్ని స్వీకరించాడు. కానీ దానికి ఆయన కోపంతో దాన్ని స్వీకరించినా సరే ఆ కోపంతో ఆయన తులసీదేవిని కూడా తిరిగి శపించాడు. నీకు నా పూజలో నిషిద్ధంగా, నువ్వు నాకు నీ నిరుపయోగంగా నా పూజలో ఉంటావన్నాడు. కానీ తులసీదేవి తర్వాత తన తప్పును గ్రహించి గణపతి దేవుణ్ణి క్షమాపణలు కోరినాడు. గణపతి దేవుడు ఆమె యొక్క శాపాన్ని విడిపించలేడు, కానీ ఆమెకు ఒక వరాన్ని ఇచ్చాడు. ఆ భగవంతుడైన భగవన్నామ స్వరూపుడైన విష్ణు భగవానుడికి సంబంధించిన పూజల్లో ముఖ్యంగా నీకు అత్యున్నత ప్రథమ స్థానం అనేది నీకు ఉంటుందని ఆమెకు వరం ఇచ్చాడు. అది శాస్త్రానికి సంబంధించిన కారణం ఏంటంటే తులసి ఆకు తపస్సుకు, విశ్వనాథులకు మరియు విష్ణు పూజలకు పరిమితమైనదిగా భావిస్తారు. గణపతి గణపతి దేవుని పూజ అంటే విఘ్నాలను తొలగించే శక్తిని ఆహ్వానించడం. తులసి ఆకు దివ్యమైనదే అయినా అది ప్రత్యేకంగా విష్ణు పూజలోనే శక్తిని ప్రదర్శిస్తుంది. గణపతి పూజలో తులసి ప్రాముఖ్యత ఇవ్వకపోవడం ఆత్మ ఆధ్యాత్మిక సమతుల్యతలను కాపాడడమే లక్ష్యం. ఆరోగ్యానికి కారణాలు కొన్ని మాట్లాడుకుందాం. కొన్ని సాంప్రదాయాల ప్రకారం తులసి ఆకు గణపతి పూజ సమయంలో ఉపయోగించే మోదకం వంటి నైవేద్యాల రుచి గుణాలను ప్రభావితం చేయవచ్చని భావించబడింది. ఇది నైవేద్య శుద్ధి సంబంధిత నియమాల ప్రకారం నిషిద్ధం కావచ్చు. విభిన్న సంప్రదాయాల్లో ఇది విశిష్టంగా స్పర్త, శైవ మరియు గణపతి సంప్రదాయాల్లో కనిపిస్తుంది. కానీ కొన్ని ప్రాంతీయ సాంప్రదాయాలు తులసిని కూడా పూజల్లో అనుమతిస్తాయి. ముఖ్యంగా నవరాత్రి, సంక్రాంతి వంటి పర్వదినాల్లో. ఆధ్యాత్మిక దృక్పథం: గణపతి పూజలో శాంతి మరియు సాధారణ తత్వం ముఖ్యం. తులసి అనేది అతిగా ఉత్సాహం, భక్తిని సూచించే ఒక చిహ్నం. అది గణపతి పూజలో స్వభావానికి చిన్న భిన్నమవుతుంది. కాబట్టి తులసి పూజ వేరు, గణపతి పూజ వేరు అని ఒక ఆధ్యాత్మిక విశ్లేషణ ఉంటుంది. ఈ కారణంగా గణపతి పూజలో తులసి ఆకు నిషేధం. కానీ తులసి పూజకు, గణపతి పూజకు తమ తమ ప్రాముఖ్యత ఉంటుంది. సాంప్రదాయాలను గౌరవిస్తూ వాటి వెనుక ఉన్న అర్థాన్ని తెలుసుకుంటూ మన పూజలను నిర్వహించాలి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మరిన్ని విషయాల కోసం ఈ ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా ఐదో ప్రశ్న, రక్తం గడ్డకట్టకుండా వెల్లుల్లి ఉపయోగపడుతుందా? వెల్లుల్లి మనం ప్రతిరోజు వంటలో వాడతాం. అది రుచి కోసమే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉందని మనందరికీ తెలుసు. కానీ అది రక్తం గడ్డకట్టకుండా కాపాడుతుంది. ఈ ప్రశ్నకు సమాధానాన్ని శాస్త్ర ప్రకారంగా, సాంప్రదాయపరంగా తెలుసుకుందాం. శాస్త్రపరంగా వెల్లుల్లి ఆలిసిన్ అనే ఒక రసాయన పదార్థం, ఒక కెమికల్ పదార్థం అనేది ఉంటుంది. ఇది రక్తనాళాల లోపల ఉండే కొలెస్ట్రాల్ని తగ్గించి రక్తం యొక్క పనితీరుని సరళంగా మారుస్తూ ఉంటుంది. అలిసిన్ బ్లడ్ని, చిక్కగా ఉన్న బ్లడ్ని సరళంగా మారుస్తుంది. అంటే రక్తం గడ్డ కట్టకుండా ఉండడానికి సహాయపడుతుంది. శాస్త్రవేత్తలు చెప్పినట్లుగా రోజు చిన్న మోతాదులో వెల్లుల్లిపాయని ఆహారంలో కలిపి తింటే రక్త సంబంధిత సమస్యలు తగ్గుతాయి. గుండె ఆరోగ్యానికి ప్రయోజనం. వెల్లుల్లి రక్తనాళాలను విస్తరింపచేస్తూ తద్వారా రక్త ప్రవాహాన్ని వేగవంతం చేస్తుంది. గుండెకు సంబంధించిన సమస్యలను తగ్గించడంలో ఇది ఒక సహాయకంగా ఉంటుంది. హై బీపీ లేదా హై కొలెస్ట్రాల్ ఉన్నవారికి వెల్లుల్లి ఒక సహజమైన ఔషధంగా పనిచేస్తుంది. సాంప్రదాయ మరియు ఆయుర్వేదిక కారణాలు. ఆయుర్వేద ప్రకారం వెల్లుల్లి రక్తాన్ని శుద్ధి చేయడంలో మరియు ఆమ్లాన్ని తగ్గించడంలో సహాయంగా ఉంటుంది. పురాతన కాలం నుంచి వెల్లుల్లిని వ్యాధులను నివారించే ఔషధంగా వాడేవారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ప్రజలు గోరువెచ్చని నీటిలో వెల్లుల్లిని దంచి కలిపి తాగడం వల్ల రక్తపోటు నియంత్రణ అనేది ఉంటుందని విశ్వసిస్తారు. వెల్లుల్లి అధికంగా తీసుకోవడం వల్ల జరిగే కొన్ని పొరపాట్లు ఏంటో, అలాగే ఆరోగ్య సమస్యలు ఏంటో మనం తెలుసుకుందాం. వెల్లుల్లి రక్తాన్ని గడ్డకట్టను ఉంచడంలో సహాయపడినప్పటికీ దాన్ని ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల చిన్న గాయమైనా సరే ఎక్కువగా రక్తం కారి మనిషి అనేక రకాల ప్రమాదాలు జరగవచ్చును. కొందరికి జీర్ణ సమస్యలు కూడా కలుగుతాయి. నిత్యం పరిమితమైన మోతాదులో వెల్లుల్లి తీసుకోవడం అనేది మంచిదే. ఏ ఏ సందర్భాల్లో వెల్లుల్లికి జాగ్రత్తగా ఉండాలంటే, మనం ఏదన్నా ఆపరేషన్కి ముందు ఉన్నప్పుడు ఆ పేషెంట్కి వెల్లుల్లి తినిపించకుండా ఉండాలి. అలాగే మనకి వెల్లుల్లి తీసుకోకుండా బ్లడ్ అనేది చ చిక్కగా మారడానికి ట్యాబ్లెట్లు ఇస్తారు డాక్టర్లు. అవి తీసుకుంటూ కూడా మనం వెల్లుల్లి తీసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా ఎఫెక్ట్ వల్ల వెల్లుల్లి అనేది మన బ్ల మన బ్లడ్ని డ్యామేజ్ చేస్తుంది. అలాగే గర్భిణీలు మరియు పిల్లల తల్లులు కూడా వైద్యుని సలహాతో మాత్రమే చాలా తక్కువ మోతాదులో వెల్లుల్లి తీసుకోవడం మంచిది. దానికి వెల్లుల్లి రక్తం గడ్డకట్టడం ఉండడానికి సహాయపడుతుంది, కానీ దాన్ని సరైన మోతాదులో తీసుకుంటే మాత్రమే వెల్లుల్లి మనకు ప్రయోజనాన్ని ఇస్తుంది. వెల్లుల్లి ఆరోగ్యానికి ఔషధం కూడా, కానీ అలాగే అది సరైన ప్రయోజనాలతో ఉపయోగించుకోకపోతే అదే విషంగా కూడా మారుతుంది. ఇక మనం ఇదే వెల్లుల్లిపాయని చాలామంది తినరు కదా, ఎందుకని మాట్లాడుకుంటే వెల్లుల్లిపాయ అనేది సాత్విక భోజనంలో తీసుకోరు. రాజసిక తామసిక భోజనాల్లో వెల్లుల్లిపాయ అనేది ఉంటుంది, కానీ సాత్విక భోజనాల్లో వెల్లుల్లిపాయ అలాగే ఉల్లిపాయను తీసుకోరు. అది ఎందుకు కూడా తెలుసు. సాత్విక ఆహారం అనేది మన శరీరానికే కాక మన యొక్క ఆత్మకు కూడా శాంతిని అందిస్తుంది. కావున అందులో వెల్లుల్లి ఉల్లిపాయని వాడకూడదని నిషేధించారో మనం తెలుసుకుందాం.
ఈ విషయాల్లో సాత్విక ఆహారం అంటే ఏమిటి అనేది ముందు మనం తెలుసుకొని తర్వాత ముందుకు వెళ్దాం. సాత్విక ఆహారం అనేది పరిశుద్ధమైన, అలాగే సులభంగా జీర్ణమయ్యే ఆహారం, పళ్ళు లేదా చాలా తక్కువగా మసాలాలు వాడుతూ ఎక్కువగా ఉడకబెట్టకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో వండిన వాటిని సాత్విక ఆహారం అంటారు. ఇది శరీరాన్ని శక్తివంతంగా ఉంచడమే కాకుండా మనసును ప్రశాంతంగా ఉంటుంది. భగవద్గీతలో భగవానుడు శ్రీకృష్ణుడు చెప్పినట్లు సాత్విక ఆహారం శరీరానికి ఆరోగ్యకరమైనదిగా గాను అలాగే మన యొక్క మనస్సును సమతుల్యంగా ఉండేలా చేస్తుంది. అలాగే వెల్లుల్లిపాయని ఉల్లిపాయని ఎందుకు ఇందులో చేర్చరు? వీటి యొక్క గుణాల ఆధారంగా అన్ని ఆహార పదార్థాలు మూడు గుణాలకు సంబంధించినగా పరిగణిస్తారు. ముందు చెప్పినట్లు సాత్విక ఆహారం శాంతిని, శుద్ధతను, ప్రశాంతతను ప్రోత్సహిస్తాయి. రాజసిక ఆహారం ఉత్సాహాన్ని, కోపాన్ని, స్థిరంగా ఉండకపోవడాన్ని పెంచే ఆహారం. తామసిక ఆహారం మనిషి యొక్క అలసటని, నిరుత్సాహపడను మరియు అతని యొక్క జడత్వాన్ని పెంచే ఆహారం. వెల్లుల్లి, ఉల్లిపాయలు అనేది రాజసిక మరియు తామసిక గుణాలు చాలా ఎక్కువగా కలిగి ఉంటాయి. ఇవి మానవుని మనస్సులో ఉద్రేకాన్ని, ఆగ్రహాన్ని మరియు ఇంద్రియ నిగ్రహాన్ని పోయేలా చేస్తాయి. సాత్విక ఆహారం యొక్క జీవనశైలిని అనుసరించేవారు వాటిని మానేస్తారు. ఆధ్యాత్మిక కారణాలు ఏమిటంటే సాత్విక ఆహారం ఆధ్యాత్మిక అభ్యాసనాలకు అనుకూలంగా ఉండాలి. వెల్లుల్లి, ఉల్లిపాయ తీవ్రమైన వాసన కలిగిన పదార్థాలు. ఈ వాసన మనం పూజ, ధ్యానం లేదా జపం చేస్తున్నప్పుడు మనస్సును అశాంతిగా చేస్తుంది. పూర్వకాలంలో ఋషులు ధ్యానం చేసేటప్పుడు శక్తికి శరీరానికి మాత్రమే కాకుండా మనసుకు కూడా కేంద్రీకృతమై ఉండాలని భావించేవారు. అందువల్ల ఇలాంటి పదార్థాలను ఆహారంలో తీసుకోవడం వల్ల చెడు జరుగుతుందని వాళ్ళకి తెలుసు కాబట్టి వాటిని దూరంగా ఉంచేవారు. శరీర ఆరోగ్య కారణాలు ఏమిటంటే వెల్లుల్లి, ఉల్లిపాయ జీర్ణక్రియకు సహాయపడతాయి, కానీ అవి డైజెస్టివ్ని ఎక్కువగా పెరుగుతాయి. నువ్వు తిన్న ఆహారాన్ని మామూలుగా సరైన సమయంలో కంటే ఇంకా తొందరగా అరిగిపోయేలా చేయడం వల్ల శరీరంలో ఉన్న శాంతి నాశనమయ్యి మన యొక్క గర్భానికి, అంటే మనం తిరిగే డైజెస్టివ్ అంటే మనం తిన్న ఫుడ్ని అరిగించుకునే ప్రదేశం యొక్క చోటుని ఆందోళన కలిగించే అవకాశం అనేది ఉంటుంది. సా సాత్విక ఆహారం శరీరానికి నెమ్మదిగా శక్తిని ఇచ్చి ఎక్కువ కాలం ఉండేలా చేస్తుంది శరీరంలో ఉన్న ఉత్సాహాన్ని. అయితే వెల్లుల్లి, ఉల్లిపాయల వల్ల జీర్ణ వ్యవస్థలో వేగంగా ఎక్కువగా అవుతుందని మీరు తెలుసుకున్నారు కదా. సాంప్రదాయ ప్రకారం మన పురాణాల్లో కూడా వెల్లుల్లి, ఉల్లిపాయలను మానుకునే అంశం ప్రస్తావించబడింది. ఉదాహరణకి బ్రహ్మచార్యాన్ని పాటించే వ్యక్తిలో ధ్యానం, యజ్ఞం చేసే సమయంలో తామసిక, రాజసిక ఆహారాన్ని పూర్తిగా నిషేధించారు. ఇవి మనం మానవ జీవి శరీరంలోని ఆత్మ ఆధ్యాత్మిక శక్తి వెళ్ళడానికి ఆటంకం కలిగిస్తుందని భావించారు. సాత్విక జీవన విధానంలో ప్రభావం. సాత్విక ఆహారం మనసును శాంతిని, శరీరానికి ఆరోగ్యాన్ని అందిస్తుంది. వెల్లుల్లి, ఉల్లిపాయ అలాగే రకరకాల తామసిక, రాజసిక లాంటి పదార్థాలను మానవ పదార్థాలను మాన్పించడం ద్వారా అవసరమైన మానసిక సమతుల్యతను సాధించవచ్చు. ఇది ధ్యానం, యోగా మరియు భక్తి మార్గం అనుసరించే వారికి మరింత అనుకూలంగా ఉంటుంది. అంతిమంగా ఈరోజు ఈ యొక్క ఆరు ప్రశ్నలు వాటి యొక్క సమాధానంలో నేను చెప్పాను. అలాగే వీటిలో మీకు ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కానీ లేదా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన మెయిల్కి కానీ మీ యొక్క ప్రశ్నలను నాకు పంపిస్తారని నేను కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. అలాగే ఈ వీడియో మీరు ఇంతవరకు చూస్తున్నట్లయితే మీకు నచ్చిందని కోరుకుంటూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక డిస్లైక్ వేసి ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి. జై శ్రీరామ్.